అడ్డు తప్పుకోండి, ఉపాయం వస్తున్నాడు, అపాయం కలగవచ్చు, అడ్డు తప్పుకోండి. చెల్లమ్మ, ఆకలి మంటలతో పొగలు కక్కి కళ్ళు బయలు గమ్మే, కాస్త అన్నం పెట్టమ్మా.
చక్రవర్తి.
నాన్న, మీరు ఇక్కడే ఉన్నారా? ఇదిగోండి నా సంపాదన 23 రూపీస్, అంటే 23 రూపాయలు మాత్రమే. లెక్క పెట్టుకోండి. అడుగున పడిందిగా, అందుకోవడం కొంచెం ఆలస్యమైంది, క్షమించండి. పక్క జోబుందిగా, మర్చిపోయాను.
నాకు గుర్తుంటుందిలే.
ఈరోజు మర్చిపోకూడదా నాన్న? ఆకలి వేస్తుంది నాన్న.
అన్నయ్య రావద్దు.
అన్నయ్యకు ఆకలికి స్నేహమా? నేను తట్టుకోలేను. ఆకలి ఆవురు ఆవురు అంటుంది.
ఒరే చక్రవర్తి, మర్చిపోయావా? ఈ ఇంట్లో ఏం చేసినా మీ అన్నదమ్ములిద్దరూ కలిసే చెయ్యాలి. భోజనం కూడా కలిసి
కలిసే చెయ్యాలి. అరుగా ఏం చేశారు? రాజాధిరాజ, రాజమార్తాండ, రాజగంభీర, శ్రీ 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 రాజా రఘుపతి సుపుత్ర రాజశేఖర చక్రవర్తి బహుపరాక్ బహుపరాక్.
ఒరే శేఖర చక్రవర్తి ఏమిట్రా?
నీకు తెలియదులే అన్నయ్య, ఏ పని చేసినా ఇద్దరూ కలిసే చేయాలని నాన్నగారు ఇప్పుడే చెప్పారు. అందుకే నీ పేరు పక్కన నా పేరు పెట్టుకున్నాను, రాజశేఖర చక్రవర్తి, రాజశేఖర చక్రవర్తి బహుపరాక్. అన్నయ్య, ఇంతకు హనుమంతులా ఎత్తుకొచ్చావు, సంజీవ పర్వతమా?
సంజీవ పర్వతమే. నాన్న. ఏం బాబు, తొందరగా రావాలి. ఇటు చూడండి బాబు, దీన్ని చూస్తుంటే మన శ్రీనిలయం మన చేతికి వచ్చినంత సంతోషం అయిందిరా. ఏనాటికైనా దీన్ని సంపాదించుకోవాలన్న పట్టుదల రెట్టింపై.
మర్చిపోవడమా? అసంభవం అన్నయ్య. నన్ను చక్రవర్తి చక్రవర్తి అని పిలుస్తుంటే నాలో శ్రీనిలయం శ్రీనిలయం అని ప్రతిధ్వనిస్తుంది నాన్న.
పదండి, భోజనాలు చేద్దాం. నాన్న, మీతో రెండు ముఖ్యమైన విషయాలు మాట్లాడాలి.
Order order! Sorry your honour, న్యాయవాది ఏదో వాదిస్తున్నట్టున్నారు. విచారణ ప్రారంభమైనట్టుగా నేను భావిస్తున్నాను. నేరస్తులను హాజరుపరచవచ్చును.
నోరు మూస్తే నోరు మూస్తావా లేదా?
ఎలాగనయ్యా?
నాన్న, చెల్లాయి పెళ్ళిడికి వచ్చింది. కలవాళ్ళ సంబంధం చూసి పెళ్లి చేయాలి. కలవాళ్ల సంబంధం, కలవాళ్ల సంబంధం చేస్తే నాకు జరిగిన అవమానమే నీకు జరుగుతుంది.
భలే భలే, అద్భుతం, అమోఘం. న్యాయాధిపతుల తీర్పుకి అప్పీలే లేదు.
నాన్న, గైడ్ పనిచేస్తున్నాడు కదూ, వాగుడు మరీ ఎక్కువైంది. ప్లాట్ఫామ్ మీద ఎవరైనా కనిపిస్తే చాలు జేబులు కొట్టేవాళ్ళ వెనకాలే పడుతున్నాడు.
అబ్జెక్షన్, అబ్జెక్షన్ your honour, న్యాయాధిపతుల సమక్షంలో జేబులు కొట్టేవాడిని నన్ను ఘోరంగా అవమానించినందుకు కాను ప్రతిపక్షం వారికి కఠిన శిక్ష విధించవలసిందిగా మనఃపూర్వకంగా ప్రార్థిస్తున్నాను. Your honour.
నాన్న, వీడి స్వదం మరీ ఎక్కువైంది, మరో ఉద్యోగం చూసుకోమని చెప్పండి.
మరొక ఉద్యోగమా అన్నయ్య? గైడ్ అంటే అసలు అర్థం ఏమిటో తెలుసా?
తెలియదు,
ప్రజా మార్గదర్శి. మహాత్మా గాంధీ భారతీయులకు ఎలా దారి చూపించాడో పొరుగురు యాత్రికులకు ఈ చక్రవర్తి ఎలా దారి చూపిస్తున్నాడు. నీది ఉంది పెద్ద ఉద్యోగం, ఇంజనీర్. ఇంజనీర్ నువ్వు మహా సంపాదిస్తే నెలకు 300, అది నెలకు ఒకే ఒకసారి వస్తుంది. మన రాబడి చిల్లర కొట్లాండి, లిమిటే లేదు. నెలకు 30 రోజులు, 30 రోజులు సంపాదిస్తూనే ఉంటాను.
కదిపితే చాలు.
రేడియో లాగా వాగుతున్నానంట. అన్నయ్య, మన ఇంట్లో రేడియో లేని కొరత నేను తీరుస్తున్నానని నువ్వు ఎందుకు అనుకోకూడదు?
ఒరే ఒరే, ఇట్లా అయితే నిన్ను పిచ్చాసుపత్రికి పంపించాల్సిందే.
నన్ను పిచ్చాసుపత్రిక?
మరి
న్యాయాధిపతి, ఈ న్యాయవాది ఈ చక్రవర్తిని పిచ్చివాడన్నాడు కాబట్టి ఈ భోజనాల కోర్టు నుంచి వాకౌట్ చేస్తున్నాం, అంటే వెలుపలికి పోతున్నాము.
అన్నయ్య, గడ్డ పెరుగు.
ఓహ్, పెరుగు, గడ్డ పెరుగు. ఎవరానే చిన్న విన్నపం, గడ్డ పెరుగు గడ్డు సమస్య అయింది కాబట్టి వెలుపలికి వెళ్లే ప్రయత్నాన్ని ఉపసంహరించుకుంటున్నాను. With your kind permission. Chellamma, గడ్డ పెరుగు త్వరగా వడ్డించమ్మా. చేతులకు వచ్చేయండి. ఏ అప్పన్న గురు, ఇక్కడ నిలబడ్డావు?
ఏం చక్రవర్తి, నా నన్నానా లేదా మేం టైంకి వచ్చేస్తుందని.
గురు చూడు, నువ్వు నా గురువు అని చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది.
ఏంటంటావేంటి?
ఈ మెయిలు ఈవేళ రావాల్సింది కాదు, నిన్న రావాల్సింది ఈవేళ వస్తుంది.
అంతేనంటున్నంటున్నంటున్నంటున్నంటవా? కరెక్టే.
Mister Kodandam from Bengaluru, retired judge, no use. Suri Bhaskar Rao, Vijaypur Rani, Srinilayam 2 లక్షలు. మహారాణి, మహారాణి, దయచేయండి, దయచేయండి, దయచేయండి మహారాణి, దయచేయండి. ఈ మఫ్లర్ పట్టుకు దిగండి. నా పేరు చక్రవర్తి, ఈ ప్లాట్ఫామ్ గైడ్ని. ఇలా చూడండి, తాము పోటీ మహారాణుల పెట్లే నేను మోస్తుంటాను. దయచేసి ఈ విషయం మాత్రం ఎక్కడ చెప్పకండి. మీ పోటీ మహారాణులంతా రాణి విహారంలోనే విహరిస్తుంటారు, అక్కడికే తీసుకెళ్తాను. ఏమండి, తమది హైదరాబాదా?
హైదరాబాద్ అయితేనే బెంగళూరు అయితేనే రెండూ ఒకటే.
<laughs> తమ కోసం కారు ఏదైనా వస్తుందండి?
కార్లు నమ్ముకోవడం కన్నా కాళ్ళు నమ్ముకోవడమే ఉత్తమం.
ఓహో, ఇంత చిన్న వయసులో ఎంత గొప్ప వేదాంతం. రండి, తమని అక్కడికే తీసుకెళ్తాను. దయచేయండి, దయచేయండి, తప్పుకోండి, తప్పుకోండి, మహారాణి గారు వస్తున్నారు, తప్పుకోండి. Be seated.
ఏమనుకోకండి మహారాణి, ఈ గురక ఇక్కడ కంటిన్యూటీ మ్యూజిక్ అంటే నిలయ విద్వాంస నేపథ్య గానం. Excuse me. ఎవయ్యా ఏడుకొండలు ఎగదిగా అలా చూస్తున్నావు?
ఏమి లేదు, ఈ పెట్టె ఎక్కడ కొట్టుకొచ్చావు?
నీ ఎదబుద్ధి పోనిచ్చావు కాదు. పిట్ట కాదయ్యా, విజయపూర్ రాణి.
రాణియా?
మొహం చాటంత అయిందే, పేరుకు రాణి విహారు. ఇక్కడ ఇంతవరకు ఒక రాణి కూడా విహరించలేదు. చూశావా, మనం మహారాణిని తీసుకొచ్చేసాం.
తీసుకొచ్చా బాబు, తీసుకొచ్చా.
నా చూడు, వారికి రూమ్ కావాలి. నీ హోటల్లో ఏ క్లాస్ రూమ్ ఏది?
ఆ రూమ్ నెంబర్ 105, అటాచ్డ్ బాత్రూమ్, 24 గంటలు వాటర్.
ఓ మేనేజరు, మేనేజరు!
ఏమిటయ్యా ఎలాగొచ్చావు?
నయం టవల్తో వచ్చాడు.
ఏమిటయ్యా అన్యాయం? సహల్లో నీళ్ళు ఆగిపోయినాయి, కళ్ళు మండిపోతున్నాయ్యా.
ఇదిగో 2 బకెట్లు నీళ్ళు నేను పంపిస్తాను, కానీ రాక రాక ఒక రాణి వచ్చింది బాబు, నా హోటల్ పరువు కాపాడు బాబు.
నీ పరువు మండిపోను, ఇప్పుడు నా గతి ఏమిటయ్యా?
నీకట సాయంకాలం 5ంటికి నీళ్లు వస్తాయి, అంతవరకు తోముతూనే ఉండు, తెల్లగా దొరలా తయారవుతావు.
అలా చేయి బాబు, అలా చేయి, అలా చేయి, అలా చేయి బాబు. చక్రవర్తి,
ఏమిటయ్యా ఇది? అడ్వాన్స్. నీకు బుద్ధి లేదయ్యా. ఎవరన్నా మహారాజుని మహారాణుని అడ్వాన్స్ అడుగుతారా? రాణిగారి కోపం వచ్చిందంటే చెక్కు రాసి నీ మొహాన టక్కున పడేస్తుంది.
అలాగే బాబు, తెలియక అడిగాను.
స్వాగతం, సుస్వాగతం. తిరాచి, అది ఒట్టి పెట్టె కాదురా, మహారాణి గారి పెట్టె. ఆ పెట్టెని ముట్టుకోవడానికి పెట్టి పుట్టాలి ఫుల్ గా. ఆ హక్కు నా ఒక్కడికే ఉంది. ఏమంటారు రాణి?
పెట్టె సొంతం కాదు, ప్రాణము సొంతం కాదు. చచ్చిన తర్వాత 7 అడుగుల చోటు మాత్రమే ఈ శరీరానికి సొంతం.
ఎంత గొప్పగా సెలవిచ్చారు. దయచేయండి, దయచేయండి.
వీరు
రాణిగారు, విజయపురం మహారాణి గారు.
నమస్కారం అమ్మా.
ముందు పళ్ళు లేవు, ఎవరు రాళ్ళు కొట్టారండి?
అబ్బే, ఎవరు రాళ్ళకొట్టలేదండి, భోజనం రాళ్ళు. ఈ హోటల్లో 2 పూటలు భోంచేశాను, 2 పళ్ళు ఊడిపోయాయి.
భలే బాగా చేశారే. రండి రండి రండి, దయచేయండి దయచేయండి దయచేయండి. నయం మీద పడలేదు.
చక్రవర్తి, ఏమిటిది?
క్షమించండి, ఇది కాలు పడ్డాను నేను.
అయ్యో పాపం.
ఎంత జాలి. విజయపురం మహారాణుల వారికి విజ్ఞానము, ఏమి నా అజ్ఞానం. విజయపురం మహారాణుల వారికి ప్రాతకాల వందనము.
అందుకున్నావు అందుకున్నావు.
ఆహా, ఏమి ఆ టీవీ? టీవీ అంటే టీవీ, ఇది కదా టీవీ. రాణి, అడగవచ్చా?
ఏమి?
ఒకటి అడగవచ్చా? మీరు ఏదైనా సినిమాలో నటించారా?
ఈ ప్రపంచమే ఒక రంగస్థలం, దానిలో మనమంతా నటులం.
ఆహా, ఇంత లేత వయసులో వేదాంత పరంగా ఎంత తీయగా సెలవిచ్చారు. ఒకనాడు వివేకానందులు, ఈనాడు విజయపూర్ రాణి. ఒక్కొక్క మాట ఒక్కొక్క చెరుకు తునక. అది అనకాపల్లిది.
మీరు అచ్చం గీతాంజలిలాగా ఉంటేను ఆవిడ మనకేమైనా చుట్టావా?
ఎవరికి ఎవరు చుట్టాలు?
మళ్ళీ మొదలా?
ఈ దేహమే సందేహం. నా నీ, నీ నా ఏవీ లేదు, అంతా మాయ. ఈ చుట్టాలనే వాళ్ళంతా దొంగలు.
ఆణిముత్యం లాంటి మాట సెలవిచ్చారు. కానీ మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది. చూశాను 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 చూశాను.
బహుశా వెనక జన్మలో చూసి ఉంటారు. జీవికి జన్మకు, సూర్యుడికి ఎండకి ఉన్న సంబంధం ఎలాంటిదో అలాగే జీవి జీవికి జన్మ జన్మకు ఆ బంధం ఉంటూనే ఉంటుంది.
జీవి జీవికి జన్మ జన్మకు అర్థం కాలేదు కానీ బ్రహ్మాండం. మహారాణి, మన కోట ఎక్కడుంది? ఎన్ని ఫిరంగులు, ఎన్ని సొరంగాలు, గజములెన్ని, అశ్వములెన్ని, లొట్టిపెట్లున్నాయా, భటులు ఎంతమంది?
అది మాత్రం అడగవద్దు.
అది మాత్రం అడగవద్దు. చిత్తం చిత్తం. మహారాణి, మనకు పరిణయమైందా? అంటే పెళ్ళయిందా?
అది మాత్రం అడగవద్దు.
అడగను అడగను, అడగనంటే అడగను, అడగనే అడగను. ఎందుకు వచ్చానే? ఏమి లేదు. ఉంది రాణి, చిన్న కానుక, నన్ను కరుణించి స్వీకరించండి.
ఏమిటది?
ఏమిటది? ఇది కూడా లేదా? ఎంత మాయకం. ఇది ఒక పువ్వు, ముద్దబంతి పువ్వు. రాణి, మీరు మూగమనిషి సినిమా చూశారా? ఆ సినిమా చూసిన మరునాడే నాటాను ఒక బంతి మొక్క. ఇన్నాళ్లకు తొలి పువ్వు పూసింది. ఎంత చక్క! చంద్రుడికి ఒక నూలు పోగన్నట్లు ఈ పేదవాడు తన హృదయమైన ఈ పుష్పాన్ని మీకు సమర్పిస్తున్నాడు. స్వీకరించండి.
ఆశ్చర్యంగా ఉందే. నాకు ముద్దబంతి పువ్వులు ఇష్టమని నీకెలా తెలుసు?
తెలుసు రాణి, మీరన్నట్లు పూర్వజన్మలో నేను గుంటూరు పరిపాలిస్తున్నప్పుడు గుర్రం మీద గుడివాడ పోతూ బెజవాళ్ళు మిమ్మల్ని కలిసి కాకినాడలో ఈ ముద్దబంతి పువ్వు ఇచ్చినట్టు గుర్తు. ముద్దబంతి పువ్వులో మూగ కళ్ళ ఊసులో ఎనక జనమ బాసలు ఎందరికీ తెలుసులే ముద్దబంతి పువ్వులో. ఓ
చక్రవర్తి,
పూర్వజన్మ గుర్తుకొస్తుందా రాణి? రాణి
చక్రవర్తి, పాడకు, నేను భరించలేను, భరించలేను.
బాధగా ఉందా మహారాణి? నాకు అలాగే ఉంది.
కాదు, విపరీతమైన ఆకలిగా ఉన్నది.
ఆకలిగా ఉందా? మీకు ఆకలిగా ఉందా? మహారాణి గారికి ఆకలి, విపరీతమైన ఆకలి. చక్రవర్తి మహారాణి వారిని ఒట్టించి ఆకలిన తర్వాత కూడా ఇంకా నువ్వు బ్రతికే ఉన్నావా? మహారాణి, హోటల్లో ఉన్నవన్నీ వన్ బై వన్ వస్తాయి. కావాలంటే కిచెన్ ఇక్కడ తెప్పిస్తాను. ఏ మేనేజర్, మహారాణి గారికి ఆకలి.
ప్రెసిడెంట్ గారు.
మేనేజర్, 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 ఆకలి ఆకలి.
ఎవరికయ్యా? నీకా?
నాకదయ్యా, మహారాణి గారికి ఆకలి.
వినండి, అంత జాగ్రత్తగా వినండి. మేనేజర్ నోట్ చేయి, నోట్ చేయి. ఆమ్లెట్స్, పెసరెట్స్, కట్లెట్స్ అన్ని ఫ్రెష్ గా ఉండాలి. Vegetables fresh. ఒక కోడి, ఒక మేక తలకాయ, 4 కాళ్ళు, దాని గుండెకాయ, తోకు రాసుకో, తోక తోక కూడా. అప్పుడు కాచిన నెయ్యి, ఇప్పుడు పెట్టిన గుడ్డు ఫ్రెష్. ఇంకా
చక్రవర్తి, రాణిగారి సైన్యం కూడా తిరుగుతుందా?
ఫిరంగులు కూడా పట్టుకొస్తున్నారు నేను ఎత్తినేద్దామని. ఏ మనిషివయ్యా నువ్వు? ఓహో, ఒక్క మహారాణి ఇన్ని ఐటమ్స్ ఎలా తింటుందన్నా నీ సందేహం. వాళ్ళు మనలాగా ఆవురు ఆవురు మంది తినరయ్యా. ఒక్కొక్క ఐటమ్ నైస్ గా అలా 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 రుచి వదిలిపెట్టేస్తుంటారు. కమాన్ క్విక్ క్విక్. చూడు, వెధవ వంట మాత్రం చెయ్యొద్దు, అన్ని ఫ్రెష్ గా ఉండాలి.
ఓకే.
కామేన్ కామేన్,
మహారాణికి నమస్కారం.
స్వీకరించాం.
పేరు ఏడుకొండలు. ఈ హోటల్కి జనరల్ మేనేజర్ని. 500 rupees per month. Bearers తోటే పంపిస్తే బాగుంటుందని నేనే స్వయంగా తెచ్చాను విందు భోజనం.
అయిందా ఉపన్యాసం? మహారాణి ఆలస్యంగా తెచ్చినందుకు గాను ఇతనికి కఠిన శిక్ష విధించండి. అంటే బిల్లులో సగం కట్టి. నోరు మూసుకుని వడ్డించు. మహారాణి ఘమఘమ వాసనలతో నోరు ఊరుతున్నది. విందు భోజనము తిందుమా?
ఏకో నారాయణ.
మరి నాకో మహారాణి? మేనేజర్, ఇందులో చికెన్ ఏది?
ఇదిగో.
ఇదేనా? ఏమిటిది?
కోడి.
కోడే
ఫ్రెష్గా తెచ్చాను.
Very fresh?
Very very.
మరి అవి
అన్ని ఫ్రెష్గా తెచ్చాను.
ఏమిటిది?
కౌలూరు వంకాయ, కొత్తిమీర, కరివేపాకు, ముల్లంగి, పచ్చిమిరపకాయ దాసించే,
మరి ఇవి, మరి
బియ్యం, బెండకాయలు, టమాటా, బంగాళాదుంపలు
అన్నీ
అన్ని ఫ్రెష్. గుడ్డు కూడా ఇప్పుడే పెట్టింది.
అందుకే వేడిగా ఉంది.
చక్రవర్తి, ఏమిటి గోల?
ఉండండి మహారాణి, వీడిని నేను విచారిస్తాను. రే మేనేజర్, పచ్చివి బతికినవి తెచ్చావేమిరా?
వంట చేయొద్దన్నావు కదరా,
వెధవ వంట చేయొద్దన్నాను కానీ వంటే చేయొద్దన్నానా? రాస్కల్, నువ్వు రాణిగారిని అవమానించినందుకు గాను నీ కాలు కోసి ఇలా తీసి దాని మీద నువ్వు చేసిన తప్పు రాసి నీ రిసెప్షన్లోనే పెడతాను రా.
రిసెప్షన్లో పెడతావా?
అవును, కోపస్తే పొయ్యిలో పెడతాను.
ఒరేయ్, కోరమీసాలు ఏడుకొండాలంటే కోళ్ళు కొక్కురో కుయ్యాలరా కప్ప ముఖం.
నాది కప్ప మొహమా? వీడు పెద్ద అవమానముదుడు, పోరా ఉడత మొహమా. నువ్వు చేసిన ఈ తప్పుకు ఇదే నీకు శిక్ష.
ఇది శిక్ష, ఇది శిక్షరా?
అవునరా.
ఇది నీకు శిక్ష, నీ తాత చెప్పుకో.
రే మేనేజర్, నీకు తలంబ్రాలు పోస్తాను రా.
ఇదిగోరా నీకు అత్యంత వేస్తాను.
అక్షయ్, ఈ వంకాయతో కొట్టానంటే నీ ముక్కు ములక్కాడవుతుందిరా.
ఒరే ఇద్దరు కొట్టానంటే నీ తలకాయ తాటకాయ అవుతురా.
రారా రారా రారా.
మర్యాద ఇస్తున్నాను, మరే
చక్రవర్తి, ఏమిటి యుద్ధం? ఎందుకు అజ్ఞానం?
నా తప్పు ఏమీ లేదమ్మా, చెప్పినట్టు చేశాను. ఫ్రెష్ గా తెమ్మన్నాడు, ఫ్రెష్ గా తెచ్చాను.
ఫ్రెష్గా తెమ్మన్నాను, ఫ్రెష్గా తెచ్చాట. పోరా పరమానంద శిష్య.
ఒరేయ్ ఇక్కడ నేను జనరల్ మేనేజర్ రా, 500 రూపీస్ పర్ మంత్.
500 రాణిగారి దాసికి 700 రా. చిపా
మర్యాద ఇస్తున్నాను, మర్యాద ఇస్తున్నాను అంతే, నేను మర్యాద ఇస్తున్నాను అంతే.
పోరా పోరా. ఇచ్చాడు మర్యాద రాస్కెల్. ఒకనాడు ఎంతో వైభవానికి ఆలవాలమైన మా సుందర భవంతి శ్రీనిలయం ఈనాడు తనఖాలో ఉంది. ఆ డబ్బు కట్టి విడిపించుకోవాలని నేను, మా అన్నయ్య, మా నాన్న ఎంతో కష్టపడి పనిచేస్తున్నాం. కానీ ఫలితం చాలా దూరంలో ఉంది. మహారాణి, ఆ డబ్బు తమరు అప్పుగా ఇప్పిస్తే ఆ జన్మాంతం కృతజ్ఞుణ్ణై మీ రుణం తీర్చుకుంటూ మీ సేవ చేస్తూ ఉంటాను.
ఎంత డబ్బు కావాలి?
తమకు అంత పెద్ద మొత్తం ఏం కాదు, 2 లక్షలు.
2 లక్షలు అంతేగా? ఇస్తా.
మహారాణి, మహారాణి, మహారాణి.
ఇస్తానన్నానుగా.